సైడ్ రండి. ఉండు, ఒక నిమిషం.
కురుబ బాంధవులందరికీ నమస్కారం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కులస్తులు, బంధువులు, స్నేహితులు, సాటి బీసీ కులస్తులు, ఓసీ, బీసీ అనక తారతమ్యం లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగేటువంటి తలపైన టెంకాయలు కొట్టే కార్యక్రమం గ్రౌండ్ లో, కింద గ్రౌండ్ లో జరుగుతుంది. అందరూ కూడా ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని తిలకించి ఆనందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. ఆ తర్వాత అందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి ఆహారం ఏర్పాటు చేసినటువంటి ఈ కురుమకుల V.Kota మండలం తరఫున చేసినటువంటి కార్యక్రమం మన విశ్వనాథ్ గారు మన ఆహారము ఏర్పాటు.
సార్ ఇక్కడ చూడండి అన్న, ఒక నిమిషం.
ఎందుకంటే మేము ఒకే కుటుంబంలో పెరిగాం. మరి నాకైతే ఈరోజు ఈ వేదిక మీద ఒక మంత్రిగా మాట్లాడుతున్నాను అంటే మరి నిజంగా మన మాజీ మంత్రివర్యులు, మీ అందరి శాసన సభ్యులు, మా సోదరులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి కర్ణాటకలోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులోనే కాదు, కురుబులందరూ అన్ని రంగాల్లోనూ ఉండాలి, అందరూ కలిసి విజయవంతంగా అన్ని రంగాల్లోనూ మరి ఉండాలి అని తన భుజస్కంధాలపై వేసుకొని మరి ఏదైతే మన భక్త కనకదాసు గారు సంఘటితంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అన్నదానికి మరొక నిదర్శనమే మన ఒత్తూరు ప్రకాష్ అన్న గారు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న మరి పలమనేరు మరి బైరెడ్డిపల్లి పూర్వ సంఘం నాయకులకు, డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయవంతం చేసి తెర వెనుక తెర మునుకు ఉన్న నా సోదరులకు, మరి ఇక్కడ విచ్చేసిన నా కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఉంది. అమరన్న ఫోన్ చేసి, అమ్మ ఖచ్చితంగా మీరు పలమనేరుకి రావాలి, వీకోటకు రావాలి అని చెప్పినప్పుడు, అన్న వద్దులేనా, నాకు చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, మరి వద్దన్న అంటే, లేదమ్మా నువ్వు రానే రావాలి, మా కురువులు నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు, నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు. నిజంగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తుంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినట్లుగా ఉంది. నిజంగా చాలా బాగా చేశారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి శ్రీ భక్త కనకదాస గారి విషయం అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనాడంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాసు గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి? ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగు బలహీన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారు పేరు, వారు నిబద్ధతకి మారు పేరు. ఒకరి జోలికి పోరు, వాళ్ళంతకు వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు, మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలలో కురుబులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు కూడా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం. కానీ 14 శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో 14 శాఖలుగా పనిచేసింది ఒక్క కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. గారు మండలి వ్యవస్థను తీసుకొచ్చారు.
మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాతే మరి ఈ బైరెడ్డిపల్లిలో మొట్టమొదటి ఎంపీపీ అయింది కూడా మన కురుబ కులం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి అప్పుడు స్థానికంగా స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు రావడం, మన వాళ్ళు కూడా రాజకీయంగా చైతన్యవంతులు కావడం, మరి ఒక పక్క ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, మరి మన పార్థసారథి గారికి మళ్ళీ ఎంపీపీగా, మా తండ్రి గారికి ఎంపీగా మరి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా అవకాశం కల్పించారు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి 14, 19లో మనకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో చూసాం, 19, 24లో ఏ విధంగా చేశారో చూసాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో స్వయానా కనకదాస్ గారి విగ్రహావిష్కరణకి స్వయానా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ రోజు మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీకు రాజకీయంగా నేను ప్రోత్సహించాను, మళ్ళీ కూడా ఇంకా రాజకీయంగా మిమ్మల్ని నేను చూసుకుంటాను అన్నారు. దానితో పాటు మనకు కనకదాస గారి జయంతి పర్మనెంట్ జీవో ఇస్తానన్నారు. పర్మనెంట్ జీవో ఇచ్చిన ఘనత మాడేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రాజకీయంగా కూడా మరి మీ సవితమ్మకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆ పార్టీ వారు 24 కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు అమరన్న నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమా భయపడుతున్నావా అన్నాడు. అలా ఏం కాదురా, ఇలా అన్ని దొంగ కేసులు పెట్టారు, 58 రోజులు బయటికి పోవాల్సి వస్తుంది అన్నప్పుడు నా నంబరు వేరే నంబరు, ఆ నంబర్ తీసుకొని పోలీసులు నన్ను వెంటాడుతున్నారు. ఫోన్ తీసుకొని, సవితమ్మ నీకు నేనున్నా, నువ్వు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నావు, నువ్వు ధైర్యంగా ఉండు, మేమందరం నీ వెంట ఉన్నామని నాకు ధైర్యం చెప్పి భుజం తట్టిన వ్యక్తి మన అమరన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం పాదయాత్ర చేస్తున్నాం. మరి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో సమస్య వస్తే నిమిషాల పైన పరిష్కారం చేసి మరి పాదయాత్రని ఇంత విజయవంతం చేశారు. మన రాయలసీమలో మరి భుజస్కంధాలు వేసుకొని వైసీపీ రాక్షసులు ఎప్పటికప్పుడు మనల్ని బెదిరిస్తూ మైకులు కూడా మాట్లాడుకోకుంటుంటే రారా నా కొడుకలారా మీ కథ తేలుస్తామని ధైర్యంగా నిలబడి ఈరోజు యువగళ పాదయాత్ర అంత విజయవంతం చేశారు. సాయంకాలం పాదయాత్ర చేసి ఒక చోట కూర్చున్నాం. అప్పుడు నిజంగా మా కులం తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలన్నా. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు మేమంతా కూర్చున్నప్పుడు అన్న ఇలాగే మీటింగుల్లో ఏమేమి జరిగినాయి పొద్దున రిలీజ్ అయినప్పుడు, సార్ కురుబ కులస్తులకు మనం ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వాలి సార్, వాళ్ళ మాట చెప్పితే మాట మీద నిలబెడతారు సార్, తాతగారి కాలం నుంచి నా వరకు, మా తండ్రి గారిని నా వరకు కూడా పార్టీకి అదే కమిట్మెంట్ ఉన్నారు సార్, వాళ్ళకి అన్ని విధాలుగా మనం చేదోడుగా వాదోడుగా ఉండాలని లోకేష్ బాబు గారికి స్వయాన నా ఎదురుగా మన కురు సంఘం ఎదురుగా కూడా మరి వివరించిన వ్యక్తి మన అమరన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన ప్రాంతంలో మన కులస్తులు ఏం పని చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏదైతే మనం పర్మనెంట్ జీవో విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనకు పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి మన గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో చెప్పారు, మీకు రాజకీయంగా నేనున్నాను, మేము ఈ కులాన్ని పైకి తీసుకొస్తానన్నారు. మరి ఈ రోజు నాకు మన ఎమ్మెల్యే ఇచ్చి బీసీ శాఖ మంత్రిగా, మరి టెక్స్టైల్స్ మినిస్టర్ గా ఇచ్చి, మన పార్థసారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి, మన నాగరాజు గారికి కర్నూలులో ఎంపీ టికెట్ ఇచ్చి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి మనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి అదే కాకుండా కలియుగ దైవమైన మన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి స్థానిక శాసనసభ్యులు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున ఏదైతే మన తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో కూడా మనము భక్త కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకున్నాం. మరి మన సారు ఇంకోటి కూడా చెప్పారు, గుడికట్ల పూజారులకు గౌరవవేతనం ఇస్తామన్నాం, ఎండోమెంట్ లో ఫైల్ మూవ్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మన బీరప్ప గుళ్ళు పురాతనమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అయినవి, అవి కూడా గుళ్ళు చాలా గుళ్ళు మరమ్మతులు చేయాలనే విషయం కూడా మన యువగళం అధినేత మొన్నటి రోజు కళ్యాణదుర్గం రోజు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటని ఎండోమెంట్ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి, టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి పరిశీలిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చాలా మంది అడుగుతున్నారు, టీటీడీ బోర్డుగా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, అది ఇవ్వాలన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి పెద్దలందరూ కూడా టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు రెండో ఫేజ్ లో ఇస్తామని కూడా తెలియజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఆదరణ 1 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 2 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 3 తెస్తుండేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మన కులస్తుల మన కుల బంధువులు అందరినీ కూర్చోబెట్టి మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి మనం ఏ విధంగా వాళ్లకు చేయూత ఇవ్వగలం, మరి ఉన్ని కట్ చేసుకోవడానికి ఉన్ని మిషన్ కావచ్చు, మరి అడవుల్లో పోయినప్పుడు ఫెన్సింగ్ వేసుకోవడానికి ఫెన్సింగ్ వైర్ కావచ్చు, మరి ఎల్ఈడి లైట్లు కావచ్చు, ఇవన్నీ వాళ్ళు అడిగారు. ఖచ్చితంగా ఆదరణ 3లో కూడా మనం ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం అమరన్న గురించి చెప్పే పని లేదు. బడుగు బడిగిన వర్గాల గురించి నిజంగా మనకన్నా ఎక్కువగా అన్నకే తెలుసు. ఏ కులం ఏం పని చేస్తుంది, ఏ కులం ఏ విధంగా ఉంటుంది అని అన్నకే తెలుసు. కాబట్టి మనం ఎల్లవేళలా అన్నకి మన కుల బంధువులు అందరూ ఎల్లవేళలా మనం అందరూ అన్నకి అన్నదమ్ముల్లా అక్క చెల్లెల్లా ఎప్పుడూ మనం అన్న వెంటంటే ఉండాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మొన్నటి రోజున లోకేష్ బాబు గారు గుర్తొచ్చింది, పాదయాత్రలో మన టెంకాయలు కొట్టే పండుగ ఉంది కదా, మీ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఉంటుంది, అమ్మ మీ వాళ్ళు భలే చేశారమ్మా అని లోకేష్ బాబు గారు నిజంగా మీలో ఆ శక్తి ఉంది, ఆ నిజంగానే మీకు ఆ బలం ఉంది, మీకు అంత పటిష్టతతో మీరు ఆ టెంకాయ పండుగ చేస్తారు, చాలా బాగుంది అనే విషయాన్ని కూడా మరి లోకేష్ బాబు గారు తెలియజేశారనే విషయాన్ని తెలియజేస్తూ, ఎల్లవేళలా ఈ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఈ స్థానిక శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తి కాబట్టి మన కుల బాంధవులు ఎప్పుడూ అభివృద్ధికి అన్న మేము చాలా తెలివైన వాళ్ళం కూడా, ఎంత పట్టుదల ఉన్న వాళ్ళమో, ఎంత నీతి నిజాయితీ ఉన్న వాళ్ళమో అంత తెలివైన వాళ్ళం కాబట్టి అభివృద్ధికి మీరు ఎప్పుడూ సహకరించాలి. అభివృద్ధి అంటే అమరణ కనిపిస్తారు కాబట్టి మన కులస్తులందరూ ఎల్లవేళలా కూటమి ప్రభుత్వానికి అమరన్నకి చేదోడుగా ఉండాలని కోరుకుంటూ జై భక్త కనకదాస. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసిన కురువ సంఘం నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇంత బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం, ఆ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా ఈ వేదికపైకి రావడం, ముఖ్యంగా ఈ కార్యక్రమ సభాధ్యక్షులు ఈ మండల కురబ సంఘ అధ్యక్షులు కృష్ణప్ప గారు, వారి కమిటీ, అదేవిధంగా సోదరి రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యంగా ఈ కుటుంబంతో మాకు అనుబంధ సంబంధం ఉంది. చాలా మందికి తెలీదు. వాళ్ళ తండ్రి గారి పేరు రామచంద్రారెడ్డి, మా నాయన రామకృష్ణారెడ్డి. ఇద్దరు మొట్టమొదటిగా ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన ఫౌండర్, మాజీ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే అన్నీ చేశారు. మా తండ్రి గారు కూడా అదే రకంగా కలిసి ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూర్చున్నా ఆడ 3వ నెంబర్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో వీళ్ళిద్దరే ఉంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం 6 దాకా మాట్లాడుకుంటారు, 6 తర్వాత తలుపు వేస్తారు. వాళ్ళిద్దరికీ అటువంటి అవినాభావ సంబంధం ఉండేటువంటి ఆ కుటుంబంలో ఈరోజు మన నియోజకవర్గానికి, మన ప్రాంతానికి ఒక మంత్రిగా రావడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. సోదరుడు, మిత్రుడు వర్తూరు ప్రకాష్ గురించి ఎవరు చెప్పాల్సిన పనిలే. ఎందుకంటే కోలారులో అన్ని రాజకీయ పార్టీలున్నా ఇండిపెండెంట్గా పెద్ద మెజారిటీతో ఒకసారి గెలవడం, ఒకసారి ఇండిపెండెంట్గా గెలవడం అనేది గెలవచ్చు, మళ్ళా రెండవసారి ఇండిపెండెంట్గా గెలవడం అనేది రాష్ట్రంలో, దేశంలో మామూలు విషయం కాదు.
అటువంటి మిత్రుడు ఈరోజు ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇతనితో నేను ఆయనతో కలిసి శాసనసభ్యుడు, నేను ప్రతిపక్షం శాసనసభ్యుడే, ఆయన ఇండిపెండెంట్ కాబట్టి పర్మనెంట్ గా ప్రతిపక్షం శాసనసభ్యుడే. ఈరోజు ఇక్కడికి మన ప్రాంతానికి రావడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోలార్ జిల్లా నుంచి ఆ జిల్లా అధ్యక్షుడు మునప్ప గారు రావడం, వేదిక పైన రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ మన కౌన్సిలర్, ఆయన భార్య కౌన్సిలరు, ఈరోజు ఆయన కూడా ఇక్కడికి రావడం, ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ వేదిక పైన కూర్చోవడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, కురుబ కులానికి సంబంధించినటువంటి పెద్దలందరూ ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కురుబ కుల సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కనకదాస జయంతి మనం నిర్వహించుకుంటా ఉన్నాం. దీన్ని అధికారికంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారే అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కనకదాస్ అనేది ఒక కురుబ కులస్తులకే పరిమితమని నేను అనుకోవడంలా, ప్రతి ఒక్కరికి సమాజంలో మంచి నేర్పించి మరి ప్రతి ఒక్కరికి ఆ కనకదాసు గారి కీర్తనల ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి రాబోయే కాలంలో అందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దేశమంతా, మన భారతదేశం అంతా ఇచ్చారంటే ఆయన జయంతిని బ్రహ్మాండంగా మనం నిర్వహించుకోవాలా. ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చినటువంటి సమాజం మెసేజ్ని మనము మన భవిష్యత్ తరాల వాళ్ళు నిలబెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కురుబ కులస్తులందరూ కూడా చాలా ఉన్నారు. ఇంతకు మునుపైతే రాజకీయంగా ఈ కులంలో పెద్దగా చైతన్యం లేదు. ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా అందరూ కూడా ఈ కులంలో చైతన్యవంతులయ్యారు. ఈరోజు మీకు కూడా రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్నిట్లో కూడా సమానంగా ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మీరు ముందుకు రావాలా. రాబోయే కాలంలో యువకులను ప్రోత్సహించాలా. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సహకారం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. అది కూడా నేను ఎందుకు మీకు అండగా ఉంటానంటే, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే మా ఊరు కెళవాతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మా చుట్టూ ఉండేదంతా కురుబ కులస్తులే.
నాకు చిన్నప్పుడు మాకు ఎందుకంటే ఇంట్లో తుపాకులు ఎక్కువ, నాకు 3 ఉన్నాయి. నాకు మా ఇంట్లో 6 తుపాకులు, లైసెన్స్ తుపాకులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఫైరింగ్ చేశాక నాకు చిన్నప్పటి నుంచి పార్వేట్లకు పోయేది అలవాటు. దాన్ని మొట్టమొదటగా నా 10వ తరగతి అయిపోయి ఇంటికి వస్తానే మొట్టమొదటగా మా ఇంట్లో తుపాకీ ఎట్లా కాల్చాలని నేర్పించింది వెంకటన్న కురుబ కులస్తుడే. ఇంట్లో మెయింటైన్ చేసేది కూడా వాళ్ళే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా కలిసే ఉన్నాయి. కలిసే ఈ రోజు దాకా ఇంట్లో మంచి జరగని, చెడ్డ జరగని, ఇంట్లో ఏ కార్యక్రమం జరగని ముందు ఉండి నడిపించేది కూడా ఇంట్లో కురబ కులస్తులే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.